Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
సొంత పిన్నినే అత్యంత దారుణంగా హతమార్చాడు సుబ్రహ్మణ్యం అనే ఓ వ్యక్తి. అక్క కొడుకు అంటే ఆమెకి కూడా సొంత కొడుకు లెక్క. ఎంత బాగా చూసుకోవాలి. ఆమెకు కూడా ఒక్కగానొక్క కొడుకు, భర్త చనిపోయాడు, విజయవాడలో ఉంటుంది. అయితే ఈ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి భార్య అతన్ని విడిచి వెళ్ళిపోవటానికి కారణం తన పిన్నే తన్ని మిస్లీడ్ చేసింది, ఈ వీటికి కారణం తన పిన్నే అని కోపం పెంచుకున్నటువంటి ఈ సుబ్రహ్మణ్యం తన పిన్నిని ఇంటి నుంచి బయటకు తీసుకెళ్లి అతి దారుణంగా హత్య చేసి తలకి తల, కాళ్ళు, చేతులు అలాగే మొండం వేరు చేసి విజయవాడలోని హెచ్బి కాలనీ, బొమ్మిసాని నగర్ ఇలా 3 ప్రాంతాల్లో వేరువేరు చోట్ల ఉన్నటువంటి కాలువల్లో ఆ శరీర భాగాలను పడేశాడు. ఇక తన గురించి ఎవరు తెలుసుకోలేరు, ఏమైంది అనేది ఎవరు నమ్మరు అనేటటువంటి ఒక డ్రామా ప్లే చేయటానికి తను ఏమి తెలియలేనట్టు తన కొడుకు మైనర్ అయినటువంటి ఆ అబ్బాయితో కలిసి వేరే ప్రాంతానికి ఎక్కడికో పారిపోయాడు. అయితే ఈ ఘటన గత నెల 30వ తేదీన ఆమె మిస్సింగ్ కంప్లైంట్ విజయవాడ పోలీసులు ఫైల్ చేశారు. అప్పటి నుంచి ఆమె కనిపించకుండా పోయింది. 1వ తేదీన 30 తేదీన ఇంటి నుంచి బయటకు వెళ్ళినటువంటి ఆమె మళ్ళీ తిరిగి ఇంటికి రాలేదు. 1వ తేదీన అందరికీ పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగానే ఇదేంటి విజయలక్ష్మి ఈరోజు పెన్షన్ తీసుకోవడానికి రాలేదు అంటూ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఆ క్రమంలోనే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా డౌట్స్ వచ్చి సో లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అదృశ్యం కింద కేసు నమోదు చేసి ఆ తర్వాత ఆ కేసుని విచారణ కొనసాగిస్తున్న క్రమంలోనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక చెరువులో ఆమె తల కనిపించింది. ఆమె తల భాగాన్ని పోలీసులు గుర్తించి కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ గొంతు ఎండిపోయేలా గగ్గోలు పెట్టారు. అత్యంత దారుణంగా ఆమెను హతమార్చింది ఎవరు? 60 ఏళ్ల వయసులో ఉన్నటువంటి విజయలక్ష్మిని అత్యంత కిరాతకంగా హత్య చేయాల్సిన అవసరం ఎవరికొచ్చింది అనే కోణంలో ప్రతి ఒక్కరికి గుండెలు జారిపోయినంత పనైపోయింది. ఇమీడియట్గా హత్య కేసు కింద పోలీసులు ఆ కేసును, మిస్సింగ్ కేసును డైవర్ట్ చేసి విచారణ కొనసాగిస్తున్న క్రమంలోనే సుబ్రహ్మణ్యం ఎవరైతే ఈమె అత్యంత దారుణంగా హత్యకు గురైనటువంటి విజయలక్ష్మికి అక్క కొడుకైనటువంటి సుబ్రహ్మణ్యమే ఈ హత్య చేశాడు. ఇందులో మరింత బాధాకరమైన విషయం ఏంటంటే సుబ్రహ్మణ్యం ఒక్కడే కాదు, అతని కొడుకు మైనర్ అయినటువంటి అతని హెల్ప్ కూడా తీసుకొని ఇద్దరూ ఇలా హత్యకు ప్లాన్ చేసి హత్య చేసి అక్కడి నుంచి పరారైపోయిన విషయం వెలుగులోనికి వచ్చింది. అత్యంత దారుణం. ప్రస్తుతం వాళ్ళైతే పట్టుకునే పనిలో విజయవాడ పోలీసులు ఉన్నారు. ఎంత కిరాతకమైన ఘాతుకాలకు పాల్పడుతున్నారంటే ఇంత దారుణమా? కుటుంబ వ్యవహారాలు కావచ్చు, మరింకేదైనా కోపం కావచ్చు, పగలు పెంచుకొని కక్షలు పెంచుకొని మనుషుల్ని ఎంత నిర్దాక్షిణ్యంగా అర్ధాంతరంగా ఎంత క్రూరంగా హత్యలు చేస్తున్నారు అనేది ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సినటువంటి అంశం. ఒకప్పుడైతే ఏవేవో రకరకాలుగా హత్యలు జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు సినిమాటిక్ రేంజ్లో వెబ్ సిరీస్లో చూస్తున్నట్టు నార్మల్గా కాకుండా అతి క్రూరంగా హత్యలు చేయటం, ఆ ఆనవాలు ఆధారాలు లేకుండా చేయటానికి బాడీ పార్ట్స్ని ముక్కలు ముక్కలుగా చేసేసి ఒక్కో బాడీ పార్ట్ని ఒక్కొక్క చోట విసిరేయటం, పాతి పెట్టేయడం, ఆధారాలు దొరకకుండా వాళ్ళు నేరస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు పట్టుబడకుండా ఉండాలని పోలీసుని ముప్పతిప్పలు పెట్టాలనేటటువంటి ఉద్దేశపూర్వకంగా కొంతమంది చేస్తున్న ఈ దుర్మార్గపు హత్యలు వెనుక ఇలాంటి కారణాలు చూస్తుంటేనే భయమేస్తోంది. తన భార్య అతన్ని విడిచిపెట్టడానికి తన పిన్నే కారణమని, తన పిన్ని వల్లే తను తప్పుదోవ పడుతున్నాను, మిస్లీడ్ అవుతున్నాను, అందుకని ఆమె పైన ఎలాగైనా కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలని కక్ష పగ పెంచుకున్నటువంటి, విపరీతమైన కోపం పెంచుకున్నటువంటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి తన పిన్నే అనే విషయం కూడా ఆలోచించకుండా 60 ఏళ్ల వయసులో ఉన్న పెద్దామె అని కూడా కనికరం లేకుండా ఇంటి నుంచి ఆమెను మభ్యపెట్టి బయటకు రా పిన్ని అని తీసుకొని వెళ్ళి నిర్మానుష్య ప్రాంతంలో తన కొడుకైన మైనర్ అబ్బాయి, అసలు మైనారిటీ కూడా తేరలేనటువంటి ఒక అబ్బాయికి కూడా తన కొడుకు కూడా ఎలాంటి నేర ప్రవృత్తి వైపు నడపాలనుకున్నాడు ఈ వ్యక్తి. అతను తన కొడుకు మైనర్తో పాటు ఆ పిన్నిని అత్యంత క్రూరంగా హత్య చేసి ఎవరు గుర్తుపట్టకుండా, ఎవరు పోలీసులకు పట్టుబడకుండా ఉండాలనే ఉద్దేశంతో మెడని, తలను ఒక భాగాన్ని ఒక కాలువలో, కాళ్ళు చేతుల్ని మరొక భాగంలో మరొక కాలువలో, అలానే మొండాన్ని మరొక కాలువలో, ఇట్లా 3 చోట్ల 3 కాలువల్లో పడేసి అత్యంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఈ ఘటన ప్రతి ఒక్కరిని ఒళ్ళు గగ్గురుపాటుకు గురి చేస్తోంది. ఎందుకంటే రీసెంట్గా చూసాం, ఒక తల్లిని, ఉపాధ్యాయురాలైనటువంటి తల్లిని అత్యంత దారుణంగా హత్య చేసి ఈడ్చుకు పడేసి కన్న తండ్రికే మీ ఆవిడ్ని చంపేశాను అని చెప్పినటువంటి ఒక బీటెక్ చదివినటువంటి కొడుకు. ఈ దుర్ఘటన ఇంకా మరవక ముందే విజయవాడలో మరొక ఘటన వెలుగు చూడటం చాలా బాధాకరం. 30వ తేదీన ఆమె ఇంటి నుంచి బయటకెళ్ళి కనిపించకుండా పోయినటువంటి విజయలక్ష్మి 1వ తేదీన మిస్సింగ్ కేసు ఫైల్ అయింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆమె అత్యంత దారుణంగా తన వరసకి అని కూడా అనలేం, దూరం చుట్టం కూడా కాదు, సొంత అక్క కొడుకు అయినటువంటి కొడుకు లాంటి వ్యక్తి చేతిలోనే అత్యంత దారుణంగా హత్యకు గురైనటువంటి ఈ ఘటన వెలుగు చూడటం మరింత బాధాకరమైన విషయం. పోలీసులైతే గనుక ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మరింత వేగవంతం చేశారు. కేవలం తన భార్య విడిపోవటానికి, తన భార్యాభర్తలు విడిపోవటానికి కారణమైనందువల్లే పిన్ని అయినటువంటి విజయలక్ష్మి పైన ఇంత క్రూరంగా అతను హత్య చేయడానికి పూనుకున్నాడా, ఇంత పగ పెంచుకున్నాడా, ఇంకేమైనా కుటుంబ విషయాల్లో ఇంకేమైనా బలమైన కారణాలు ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. ఈ వ్యక్తితో పాటు, ఇంత పెద్ద తప్పు చేసిన ఈ వ్యక్తితో పాటు ఇప్పుడు అతగాడి దుర్మార్గపు బుద్ధి వల్ల తన కొడుకైనటువంటి మైనర్ కూడా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దారుణాతి దారుణం. మనుషులు విచక్షణ ఎందుకు కోల్పోతున్నారో అర్థం కావటం లేదు. క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలు, ఆలోచన లేదు, తెలివి తక్కువతనంతో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల హంతకులుగా మారిపోతున్నారు. వాళ్ళ లైఫ్ పోతోంది, ఇతర కుటుంబాలకు కూడా తీవ్ర విషాదాన్ని నింపుతున్నటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. ఏది ఏమైనా చాలా బాధాకరమైన ఘటన విజయవాడ హెచ్బి కాలనీలో జరిగింది. ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.